ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. అమ్మవారి వాగ్దానం చేస్తున్నారండి. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ దుర్గమ్మ మాటలు నువ్వు వింటున్నావు అంటే నీ కర్మకాలమంతా తీరిపోయినట్టే, నీ కర్మఫలమంతా కూడా పోయినట్టేనమ్మా. నీ పూర్వజన్మ చెడు కర్మంతా కూడా నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన కష్టంతో తీరిపోయింది. ఇప్పటి వరకు నువ్వు ఎంతో బాధలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు, ఎంతో ఇక్కటి పరిస్థితుల్లో ఉన్నావు. ఆ పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు నీకు దూరమైపోయాయి తల్లి. అమ్మవారి సందేశం కొనసాగించే ముందు అమ్మవారి మీద ఎవరికైతే ఎక్కువ భక్తి ఉందో, ఎవరికైతే ఎక్కువ ప్రేమ ఉందో తప్పకుండా దుర్గమ్మ తల్లి కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారంటే, నువ్వు ఇంకా బాధలో ఉన్నావు అంటే గడిచిన కాలంలో బ్రతుకుతున్నావు అని, ఆతృతతో ఉన్నావు అంటే రేపటి గురించి ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని, నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే ప్రతి క్షణాన్ని కూడా ఆ యొక్క క్షణాన్ని ఆనందంగా సంతోషంగా గడుపుతున్నావు అని అర్థం. కానీ నువ్వు ఇంకా బాధలో ఉన్నావు. నీ యొక్క కష్టకాలం, చెడు కాలం అంతా తొలగిపోయినా కూడా ఇప్పుడు ఇంకా బాధలో ఉన్నావు అంటే నువ్వు గతం గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నావు. దుర్గమ్మ, నా కష్టకాలం తీరిపోయింది అని నాకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నావు కదమ్మా. నీ కష్టకాలం తీరింది అని నీ మనసుకు తెలుసు, కానీ నువ్వు వర్తమానాన్ని తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు ఇంకా అజ్ఞానంలోనే ఉండిపోయావు. ఏ విషయాన్ని ఎలా మలుపు తిప్పాలో, ఎలా పక్వపరచాలో తెలియటం లేదు. కాబట్టి తల్లి, నీ యొక్క కష్టకాలం తీరిపోయింది అని నీ దుర్గమ్మని చెబుతున్నాను కదమ్మా. ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏదో పనిచేస్తున్నారండి పక్క వాళ్ళు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. అందుకే వాయిస్ క్లారిటీగా లేదండి, సారీ ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి సందేశం ఏమిటంటే, కాబట్టి తల్లి ధైర్యంగా ఉండు. గడిచిన కాలాన్ని గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉండవద్దు. నిశ్చింతగా నిబ్బరంగా వర్తమానాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపు. జరగబోయేది నీకు ఎలాగో తెలియదు, కాబట్టి జరగబోయే దాని గురించి ఆలోచించకుండా ఇప్పటికి ఎలా ఉన్నావు, రేపటికి ఏం చేయాలి అనేది మాత్రమే ఆలోచించు. అప్పుడు నీ జీవితం సాఫీగా సంతోషంగా గడిచిపోతుందమ్మా. ఎప్పుడైనా సరే మనిషి బ్రతకాలి అంటే ఏమీ అవ్వదు అని ధైర్యాన్ని నింపుకోవాలి. కానీ నువ్వు అలా ఉన్నావా? లేదు, ఏదో జరిగిపోతుంది అని భయపడుతూ ఉన్నావు. అలాగే గెలుపు రావాలి అంటే నా వల్ల ఖచ్చితంగా అవుతుంది, నేను చేయగలను అనే ధైర్యాన్ని నింపుకోవాలి. అలా కాకుండా నాకు గెలుపు వస్తుందో లేదో, నేను చేయగలనో లేదో, ఓటమి వస్తుందేమోనని అనే అభిప్రాయంతో అపోహతోటి ఉన్నంత వరకు నువ్వు ఎప్పుడూ కూడా ఏమీ గెలవలేవు. కాబట్టి ధైర్యాన్ని నింపుకో, గెలవాలి అనే తపనని నింపుకో.
ఏమైనా అవని అని ఒక తెగింపు నీలో పెట్టుకో. అప్పుడే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తావు. ఈ దుర్గమ్మ తల్లి మాట నీకు చిన్నగా అనిపించినా అందులో చాలా అర్థముంటుందమ్మా. కాబట్టి నిశ్చింతంగా ధైర్యంగా ఉండమ్మా. కొత్తగా వచ్చింది ఏదైనా కానివ్వు, కానీ కోల్పోయిన దానికి ఏమాత్రమూ ఎప్పుడూ కూడా సరితూగదు. ఆ కోల్పోయింది పెద్దదిగా ఉంది. అందుకే నువ్వు కోల్పోయిన దాని గురించే ఆలోచిస్తూ దాని గురించే ఎదురు చూస్తూ ఉన్నావు. కానీ కొత్తగా వచ్చింది నీకు సంతోషాన్ని ఇస్తుందా లేదా అనేది పక్కన పెడితే ఇప్పుడు దొరికిన దానితో నువ్వు ఆస్వాదించు, ఉన్న సంతోషాన్ని అనుభవించు. అప్పుడే కదా జీవితంలో ఆనందం అంటే ఏమిటో తెలుస్తుంది. చూడు తల్లి, కష్టాలు రావటం కూడా మనిషికి మంచిదే. ఇప్పుడు నీకు వచ్చిన కష్టాలు కూడా నిన్ను మెరుగుపరచడానికే అని గుర్తుంచుకో. కష్టాలు వస్తేనే కదా నీ కన్నీళ్లు తుడవటానికి ఎవరు ఉన్నారు ఎవరు లేరు అనేది తెలిసేది. ఈ కష్టంలో ఎవరు పాలు పంచుకుంటారు అని తెలిసేది. నీ యొక్క మనస్తత్వం సరైనదా కాదా, నీ మనస్తత్వానికి ఇష్టపడి వస్తున్నారా లేదా అన్నీ కూడా తెలిసేది అప్పుడే. కాబట్టి కష్టాలు కూడా ఒక్కొక్కసారి మంచే చేస్తాయి బిడ్డ. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ఇప్పుడు నాకు కష్టకాలం వచ్చింది, దాన్ని ఎదుర్కోవాలి. ఎవరు తోడున్నా లేకపోయినా ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని నాకు ఇవ్వు దుర్గమ్మ అని ఈ అమ్మను ప్రార్థించు. తప్పకుండా నేను నీకు ఆ వరం ప్రసాదిస్తాను. ఎందుకంటే ఎవరో ఏదో చేస్తారు అని కాదు, నీకు నువ్వే చేసుకోవాలి అని చెబుతున్నాను. ఈ అమ్మని నమ్మావు కదా, కొలిచావు కదా. ఈ అమ్మ నీకు ధైర్యాన్ని నూరుపోయటమే కాకుండా కావలసిన సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాను తల్లి. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి మాత్రమే అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎంతమంది నీతో ఉన్నారు, ఎంతమంది నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీతో నటిస్తున్నారు అని తెలియజేయడానికే ఈ కష్టాలు నీ వద్దకు వచ్చాయి అని గుర్తుంచుకో. అలా కాకుండా ఇప్పుడు నువ్వు సుఖంగా ఉంటే నలుగురు నీతో బాగానే ఉంటారు. కానీ నువ్వు తెలుసుకోవలసింది ఉంది కదమ్మా, ఎప్పుడూ కూడా నువ్వు మాయలో బ్రతకవద్దు. అందుకే తల్లి, ప్రతిదీ కూడా భగవంతుడు చేసేదానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి నువ్వు దానిని తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వు ఉండి చూడు. అప్పుడు వారి పడే బాధ ఏమిటో నీకు అర్థమవుతుంది. నువ్వు ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకి కారణం కాకూడదు. అందులోనూ నువ్వు ఈ దుర్గమ్మ బిడ్డవి. ఈ దుర్గమ్మ బిడ్డలు ఎప్పుడూ కూడా ఒకరి సంతోషానికి కారణం అవ్వాలి తప్ప ఒకరి బాధకి కారణం కాకూడదు.
ఎవరి మనసు నొప్పించకూడదు. కొందరి కోసం నువ్వు భరించలేని బాధని కూడా భరిస్తున్నావమ్మా. ఎందుకంటే బాధ కన్నా వారితో బంధం ముఖ్యం అని అనుకున్నావు కాబట్టి. కానీ ఆ విషయం వారికి ఎప్పటికీ అర్థం కాదమ్మా. నువ్వు ప్రేమ చూపించినట్లుగా వారు ప్రేమ చూపించరు తల్లి. వారు నీ మీద ప్రేమ చూపించలేదు అని నువ్వు ఎప్పుడూ కూడా చిన్నబోవద్దు. కాబట్టి నీకు నువ్వే ధైర్యాన్ని నింపుకోవాలి. నీ జీవితం నీదే, నీ కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి అని గుర్తుంచుకో. ఇక అన్యాయంగా ఒకరిని నొప్పించి పొందే ఆనందం మూడునాళ్ళు ముచ్చటగానే ఉంటుంది. మనసు అనేది కన్నీరు చెందినప్పుడు అది మూడు తరాలకి శిక్ష వేస్తుంది అని తెలుసుకోవాలి. కాబట్టి బిడ్డ, ఒకరికి అన్యాయం అనేది తెలుసో తెలియకో ఎప్పటికీ చేయకూడదు. ఒకరికి అన్యాయం అనేది ఎప్పటికీ చేయకూడదు. ఒక ఒకవేళ నీకు న్యాయం అనిపించి ఎదుటివారికి అన్యాయం అనిపిస్తే దానిని అక్కడ సామరస్యకంగా ఆలోచించి ఆ అన్యాయాన్ని న్యాయంగా చేసి సరిదిద్దే విధంగానూ, ఒకవేళ నీ తప్పు ఉంటే వారి దగ్గర ఒప్పుకునేలా ఉండాలే తప్ప నేను ఇంతే ఇలాగే ఉంటాను అని అనుకుంటే అది ఖచ్చితంగా అన్యాయమే అవుతుంది. ఆ అన్యాయం ఎప్పుడూ కూడా భగవంతుడు సహించడు తల్లి. కాలం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు అని గుర్తుంచుకో. ఒకవేళ ఇప్పుడు నువ్వు బాధపడుతూ ఉన్నా నిన్ను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడే రోజు ఒకటి వస్తుంది. కాబట్టి నువ్వు వాళ్ళ మీద పగ తీర్చుకున్నా తీర్చుకోలేకపోయినా భగవంతుడు అలాగే కాలం తప్పు చేసిన వారికి శిక్ష తప్పకుండా ఇచ్చే తీరుతుంది. ఇంకా నువ్వు కొందరిని నమ్మి మోసపోయావు. నమ్మి మోసపోవటం నీ అమాయకత్వం కాదమ్మా. నమ్మిన వాళ్ళని మోసం చేయటం చాలా తప్పు. అది వారు చేసిన తప్పు. వారు చేసిన తప్పుకి నువ్వెందుకు దిగులు పడటం? నువ్వు ఎన్ని మెట్లు దిగినా సరే వారికి అందనంత ఎత్తులో ఉంటావు. కాబట్టి నువ్వు దేనికి కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నిజానికి అబద్ధానికి తేడా ఏమిటో తెలుసా తల్లి? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షించుకోవాలి. నిజం మాత్రం ఎప్పుడూ నిన్ను రక్షిస్తుంది. కాబట్టి ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా సరే అబద్ధం అనేది చెప్పవద్దు. నిజంగా ఉండు, నిజాయితీగా ఉండు. ఆ నిజాయితీ నిన్ను కలకాలం కాపాడుతుంది అని గుర్తుంచుకో. ప్రతి వ్యక్తి జీవితంలో కొందరు ఒకలా ఉంటారు. వారిని పొందలేరు, వదులుకోలేరు, వారితో మాట్లాడలేరు, మర్చిపోలేరు, కలుసుకోలేరు. అయినా సరే వారిని జీవితం నుండి వెలివేయలేరు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేవు, వాళ్ళు రారు. కాబట్టి ఆ మనసు పడే వేదన అనేది నువ్వు అనుభవించినంత బాధ వాళ్ళు అనుభవిస్తేనే ఆ బంధం అనేది దగ్గరవుతుంది. కాబట్టి ఒక పక్కనే చూస్తే బంధం దగ్గరవదు తల్లి. నువ్వు పాకులాడినంత మాత్రాన బంధం దగ్గరవుతుందా చెప్పు తల్లి.
ఈ లోకంలో ఎప్పుడూ మంచివారిని మంచివారు అని అన్నరు. మంచివారిగా నటించే వారిని మాత్రమే మంచివారు అంటారు. ఇదే ఈ సమాజం తీరు. కాబట్టి ఈ కాలానికి, ఈ సమాజంలో ఉన్న మనుషులకి తగ్గట్టుగా వెళుతూ ఉండు. నీ పని నువ్వు చూసుకుంటూ ఉండు. ఒకరి పనుల్లో వేలు పెట్టవద్దు. వేరే వారి సమస్యల్లో తల దూర్చవద్దు. చూడు బిడ్డ, నీ దుర్గమ్మ చెబుతున్నాను, ఒక్క మాటగా ఆఖరిగా విను. బాధలు అనేవి గాలిలాంటివి. అది లేని చోటు ఏమీ ఉండదు. నీ ఒక్కనికే బాధలు ఉన్నావి అని బాధపడవద్దు. బాధలు ఉన్నాయి అని తెగ బాధపడిపోతే ఆ కష్టాలు వాటంతట అవే తీరిపోవు, నువ్వే తీర్చుకోవాలి. చాలామంది ఇలాగే అనుకుంటూ ఆ బాధల్లోనే మునిగిపోతున్నారు. సమస్యకి పరిష్కారం ఉన్నా వెతకటం మర్చిపోతున్నారు. కానీ ఈ దుర్గమ్మని కొలిచే నువ్వు మాత్రం అలా ఉండవద్దు. నీ సమస్య ఎక్కడ ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే వెతుకు. ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. సంతోషంగా ఉండు. ఎవరు ఎన్ని అన్నా, ఎవరు ఎన్ని మాటలు అన్నా నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఎవరు ఎంత వేషాలు వేసినా కాలం వారి గుణాలను, వారి వేషాలను నీ ముందు బయటపెట్టేస్తుంది. అప్పుడు నీకు తెలుస్తుంది ఎవరు ఎలాంటి వారు అని. నువ్వు సూటిగా మాట్లాడుతావు తల్లి. అందుకే తల్లి కొంతమంది నీకు నచ్చరు, నువ్వు కొంతమందికి నచ్చవు. మాయ మాటలు చెప్పేవారు జనాలకి నచ్చుతారు, కానీ నువ్వు సూటిగా మాట్లాడుతావు. అది కొందరికి నచ్చినా నచ్చకపోయినా నువ్వు మాత్రం నీలాగే ఉండమ్మా. నువ్వు నీలాగే ఉన్నప్పుడు నీ నిజాయితీ, నీ ధర్మం నిన్ను ముందుకు తీసుకువెళ్తాయి. ఎప్పటికైనా ధర్మం మాత్రమే గెలుస్తుంది, ధర్మం మాత్రమే నిలబడుతుంది. అన్యాయం, అసత్యం, అధర్మం ఇవి ముందు గెలిచినట్లు ఉన్నా తప్పకుండా తర్వాత ఓడిపోతాయి. ఈ సత్యాన్ని తెలుసుకో బిడ్డ. ఈ దుర్గమ్మ తల్లి నీకు కొండంత అండగా ఉంది. దేనికి కూడా దిగులు పడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మరి కొంతమంది మన దుర్గమ్మ తల్లి భక్తులకి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.